రిషి మిథునని పార్కుకి తీసుకెళ్తాడు. ఇక మిథున అయితే నువ్వు సిటీ చూడాలన్నావు కదా, మరి పార్కుకి తీసుకొచ్చావేంటి అని అడుగుతూ ఉంటుంది. ఇక రిషి అయితే ఈ పార్కు కూడా సిటీలో భాగమే కదా, ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది, మనసులో ఏదైనా దిగులున్నా బాధున్నా చిటికలో మాయమైపోతుంది, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను అని తను చెప్పి ఇక అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చొని మిథునను కూడా కూర్చోమని చెప్తాడు. ఇక మిథున రిషి పక్కనే కూర్చుంటుంది. కానీ తను ఏం మాట్లాడకుండా మౌనంగా ఆలోచిస్తూ దేవా గురించి తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక రిషి అయితే మిథున ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండడం చూసి, చూడు మిథున, జరిగిన దాని గురించి పదే పదే తలుచుకుని బాధపడడం మంచిది కాదు. నీ మెడలో ఆ రౌడీ తాళి కట్టడం ఒక యాక్సిడెంట్ లాంటిది. అదే విషయం గురించి గుర్తు చేసుకుని ఎందుకు బాధపడతావు మిథున అని రిషి చెప్తూ ఉన్నా మిథున అలాగే మౌనంగా ఆలోచిస్తూనే ఉంటుంది. ఇక రిషి అయితే ఎలాగైనా మిథునని ఆ బాధ నుంచి దూరం చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడ పిల్లలందరూ ఆడుకుంటూ ఉండడం చూసి రిషి అయితే ఇప్పుడే వస్తానని మిథునతో చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. ఇక కాసేపటి తర్వాత రిషి బఫూన్ వేషం వేసుకుని అక్కడికొచ్చి అక్కడున్న పిల్లలందరితో ఆడి పాడి వాళ్ళని నవ్విస్తూ ఉంటాడు. ఇక అదంతా చూసిన మిథున గట్టిగా నవ్వేస్తూ ఉంటుంది. ఇక రిషి అయితే మిథున దగ్గరకు వచ్చి, అమ్మయ్య నవ్వేశావా, నిన్ను నవ్వించడం కోసమే ఈ బఫూన్ వేషం వేశాను. నువ్వు నవ్వితే ఎంత బాగున్నావో తెలుసా మిథున, నీ మనసు కూడా కాస్త తేలికై ఉంటుంది. నీ ప్రమేయం లేకుండా జరిగిన దానికి ఎందుకంత బాధపడతావు? మనకు సంతోషాన్నిచ్చే విషయాలు మాత్రమే జ్ఞాపకం పెట్టుకోవాలి, బాధనిచ్చే విషయాలు వెంటనే మర్చిపోవాలి. అంతే తప్ప సంతోషాన్నిచ్చే విషయాలు మర్చిపోయి బాధపడే విషయాలు మాత్రమే గుర్తుపెట్టుకోకూడదు అని చెప్తూ ఉంటాడు. ఇక అంతలో హరివర్ధన్ రావు మిథునకి ఫోన్ చేసి ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక మిథున పార్కులో ఉన్నావు నాన్న అని చెప్తూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు అయితే, సరే మిథున, రిషి ఎవరితో సరిగా మాట్లాడు, చాలా తక్కువ మాట్లాడతాడు, నీతో సరిగా మాట్లాడుతున్నాడా, ఏదైనా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడా అని అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాటకు మిథున ఒక్కసారిగా గట్టిగా నవ్వేస్తూ ఉంటుంది. ఇక మిథున అలా నవ్వుతూ ఉంటే హరివర్ధన్ రావు ఆశ్చర్యపోతూ, ఏంటమ్మా మిథున అంతలా నవ్వుతున్నావు అని అంటూ ఉంటాడు. ఇక మిథున అయితే, మీరు భలే జోకు వేశారు నాన్న, రిషి మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నాడా ఏంటి, మాట్లాడుతూనే ఉన్నాడు, నోరు మూత పడితే ఒట్టు నాన్న అని అంటూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు అయితే, చిన్నప్పటి నుంచి మీరిద్దరు ఫ్రెండ్స్ కదా మిథున, ఆ చనువుతోనే అలా మాట్లాడుంటాడు. చాలా రోజుల తర్వాత నువ్వు నవ్వుతున్నావు, నేను ఎంత సంతోషపడుతున్నానో మాటల్లో చెప్పలేను. నీలో ఈ సంతోషానికి కారణం రిషి. రిషి నీ పక్కన కాసేపు ఉంటేనే నవ్వించాడు. అదే జీవితాంతం నీ తోడుంటే నువ్వు ఇంకా ఎంత సంతోషంగా ఉంటావు. నాకు ఆ నమ్మకం వచ్చేసింది మిథున, లైఫ్ లాంగ్ నువ్వు సంతోషంగా ఉంటావని. సరే మిథున, నువ్వు రిషి త్వరగా ఇంటికి వచ్చేయండి అని చెప్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావు చాలా సంతోషపడిపోతూ లలితని పిలిచి, మిథున చాలా రోజుల తర్వాత నవ్వింది, నా కూతురు నవ్వితేనే నాకు అంత సంతోషంగా ఉంది.
తను ఏ కష్టం లేకుండా జీవితాంతం సుఖంగా ఉంటే ఇంకా నేను ఎంత సంతోషపడిపోతానో అని చాలా సంతోషపడిపోతూ తనతో చెప్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.